ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ సీఎంగా నారా లోకేష్పవన్ కళ్యాణ్ కి బిగ్ షాక్చంద్రబాబు కీలక నిర్ణయం. ఈ విషయాలన్నీ మనం ఇప్పుడు పూర్తిగా పరిశీలిద్దాం. అంతకంటే ముందైతే మీరు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అయితే నారా లోకేష్ పట్టాభిషేకానికి ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. ఆయన యాక్టింగ్ సీఎంగా, సూడో సీఎంగా వ్యవహరిస్తున్నట్లు ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఐఏఎస్, ఐపీఎస్, టీడీపీ నాయకులకు ఇదే తెలుస్తుంది. కానీ బయట నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు. అన్ని ఇష్యూస్ని ఇండిపెండెంట్గా అడ్రస్ చేస్తున్నారు. కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పటికీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి అన్ని సమస్యలపై స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వాన్ని నిలదీసే తరహా మాటలను మాట్లాడుతున్నారు. గడిచిన ఏడు నెలల కాలంలో ఎక్కువగా అటెన్షన్ డ్రా చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ ఏడు నెలల కాలంలో చంద్రబాబు పెద్దగా కనబడకపోయినా పవన్ కళ్యాణ్ ఎక్కువగా కనిపిస్తున్నారు. పరిపాలన కొత్త కార్యక్రమాల ద్వారా రాకుండా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపుతూ కనబడుతున్నారు. ఈ సర్కార్ చేస్తున్నవి తప్పులంటూ ఆ తప్పులను సరిదిద్దడం ద్వారా కనబడుతున్నారు. పవన్ చెప్పినట్లు తప్పులను సర్కార్ తన తీరును మార్చుకుంటే వస్తుంది.